Audio Jungle. Audio Jungle.
ఆ వ్యక్తపరిచి అంతా తయారు చేయడం. అటువంటి భూవరాహస్వామి జయంతి రోజు ఈరోజు ఆరంభమైంది. మేము ఒక పిలుపునిచ్చినాం లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం యందు. ఏమా పిలుపు తెలిసిన నెల కిందటమే పత్రికలన్నీ ప్రింట్ చేసినారు మా ఆలయ వ్యవస్థాపకులు వరలక్ష్మి వ్రతం రోజు. ఏమని చెప్పినాము, ఎవరన్నా భూ సమస్యలు ఉంటే వారు మీ దగ్గర ఉన్నటువంటి మట్టిని తీసుకొని లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానానికి పదకొండు గంటలకంతా అంతా చేరుకోవాలని పిలుపునిచ్చినాం. ఏమైనా భూ సమస్యలు ఉంటే వైదొలుగుతాయి. మీరు చేస్తున్నటువంటిది ఏంటిది, ఏం చేస్తున్నారు? మీకోసం చేయట్లే, లోకమంతా బాగుండల్లా, అందరూ బాగుండల్లా. తీజ్ భవాని, తీజ్ యాడి అమ్మవారి నవదుర్గల్లో ఆ సాతి భవానల్లో అమ్మవారు ఒకరైనటువంటి అమ్మవారు పూజ చేసి ఈ మొలకలన్నీ కూడా ధాన్యం మొలకెత్తితే దీని నుంచి ఎంత అభివృద్ధి ఉంటుందో, గ్రామాలంతా సుసస్యామలంగా దేశమంతా పాడి పంటలతో వర్ధిల్లాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టారు. మన కృప కాదు ఇది, లక్ష్మీనారాయణ స్వామి కృప. భూవరాహ స్వామి వీటికి మట్టి తీసుకొని రావాలా అని చెప్పినాం. మీరు కానీ మా ఆలయ వ్యవస్థాపకులు ఎవరు ఊహించలే, ఈ టయానికి వచ్చేసినారు. అట్లా భూమి వరాహస్వామి అనుగ్రహంతో అంతగా పాడి పంటలు పండి దేశమంతా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ స్వామిని మేము ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా భూవరాహస్వామి అనుగ్రహం కలిగి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి జగదంబాదేవి కృప కలిగి దేశమంతా సుభిక్షంగా ఉండాలని యావత్ బంజారా ప్రజలకే కాక యావత్ భక్త బంధు ప్రియ భగవద్ బంధువులందరికీ కూడా మేము అమ్మవారిని స్వామివారిని ప్రార్థన చేస్తున్నాం.
సరిపోతుందిలే.
జై శ్రీమన్నారాయణ, జై జగదంబా మాత, జై సేవాలాల్ మహారాజ్. ఇంకో విశేషం ఉంది దీంట్లో. గణపతి మహారాజు ప్లస్ నేను కూడా అక్కడ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి ఆలయ ప్రధాన అర్చకులుగా గత పది సంవత్సరాల నుండి విధులు నిర్వర్తిస్తున్నాం. దైవ కృప ఉంటే ఎక్కడున్నా కూడా అమ్మవారు చేయించాలనుకుంటే ఎక్కడున్నా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా బయలుదేరి.
సత్యమైన మాట ఇది, చాలా నిజమైన మాట ఇది.
సత్యం ఇది, ఇది ఒక సత్యము. మళ్ళా పిలుపునిచ్చినాం, ఈ మట్టి ఇక్కడ వచ్చి ఇక్కడ జరగాలని, మీరు వస్తారని ఇయ్యలేదు, ఇది మొత్తం అందరికీ ఇచ్చినాం. అట్లా లక్ష్మీనారాయణ స్వామి రప్పించినాడు. ఇటుకి ఇదంతా కూడా దివ్యంగా యావత్ దేశమంతా కూడా పాడి పంటలతో సమృద్ధిగా సకాలంలో ఆ అన్ని వర్షాలు వచ్చి పాడి పంటలు బాగా వర్ధిల్లి దేశమంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి మేము ప్రార్థన చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై లక్ష్మీనారాయణ.
ఇది మీ చేయి అడ్డం తీయండి.
శ్రీ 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 భూ వరహ మూర్తి జయంతి జరుపుకుంటున్నాం ఇక్కడ. నిజంగా ఈరోజు లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం నందు బంజారా ధర్మరక్ష సమితి ఆధ్వర్యంలో రాఖీ పౌర్ణమి నుండి కృష్ణాష్టమి వరకు తీజ్ ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటారు. బంజారాల వారు చేస్తున్నటువంటి సేవ అమోఘమైనది. ఎందుకంటే ధాన్యం ఇప్పుడు భూమి నుండి సేకరించినటువంటి మట్టిని తీసుకొని వచ్చి లక్ష్మీ నారాయణ స్వామి రాతి దేవస్థానం నందు శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి వారి పూజలు చేసి ఈరోజు ధాన్యంతోన భూమి ఈ రోజు నుండి సకాలంలో వర్షాలు వచ్చి రాష్ట్ర ప్రజలే కాక దేశ ప్రజలందరూ కూడా పట్ట పట్టణ పల్లె ప్రజలందరూ కూడా సుఖశాంతులతో నిండు నూరేళ్ళు హాయిగా సుఖ సంతోషాలతో ధాన్య లక్ష్మిని ఇంటికి తీసుకుపోయి పంటలు సుభిక్షంగా పండి అందరూ క్షేమంగా ఉండాలనే వాళ్ళ ఆకాంక్ష. ఇది ఇప్పటి నుంచి వచ్చింది కాదు, గత వాళ్ళు ఊహ తెలిసినప్పటి నుంచి గణపతి స్వామి వారు ఈ కార్యక్రమాలు చేపట్టారని నాకు తెలుసు. ఎందుకంటే గూండాల తండా గ్రామాన్ని నేను దత్తత తీసుకున్నప్పటి నుంచి కూడా గణపతి స్వామి వారు నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానము. ఆయన ఎంతో స్ఫూర్తిదాత అయినటువంటి గణపతి స్వామి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి బంజారా సోదర సోదరి మనులందరూ కూడా పేరు పేరున ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇట్లాంటి సేవా కార్యక్రమాలు దేశము రాష్ట్రం సుఖంగా ఉండాలని ఈ రోజు నుండి ఇరవై ఆరవ తారీఖు వరకు కృష్ణాష్టమి రోజు వరకు బంజారా గురువైనటువంటి గణపతి మహారాజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే సేవాగడు సేవాలాల్ మహారాజ్కి వాళ్ళ శుభాశీస్సులతో ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరగాలని, అలాగే జగదాంబ మాత శుభాశీస్సులు ప్రజలకు అందరికీ సుఖ సంతోషాలు ఇవ్వాలని, ఆమె చల్లని చూపుతో దేశము రాష్ట్రము ప్రజలు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఈ భూమి భూమి వరహ స్వామి జయంతిని జరుపుకోవడం, విశిష్టతమైన పూజలన్నీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో అనుకోకుండా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు మహా అద్భుతంగా జరుగుతున్నాయి. ఈరోజు మా ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి మారుతి స్వామి వారు గత నెలలోనే పాంప్లెట్ కావలసినటువంటి ఈ కార్యక్రమాలని ఏర్పాటు చేసి ఎవరైనా భూ సమస్యలు ఉన్నా, భూ సంబంధించినటువంటి విశేషాలు ఉన్నా ఈరోజు పద్దెనిమిదో తారీఖు ఆలయానికి రావాలని వాళ్ళు అనుకోవడము, అలాగే పాంప్లెట్లో ముద్రించడము. ఈరోజు గణపతి స్వామి వారు ఈరోజు ఐదు బుట్టలలో భూమి సంబంధించిన భూమాత తల్లిని సంబంధించిన భూమి మట్టిని తీసుకురావడము, ధాన్యాన్ని తీసుకురావడము, ఆ ఈరోజు ఎంతో విశిష్టతమైనటువంటి పూజా కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా శుభ సంతోషంగా ఉంది. ఇవి ఇరవై ఐదు రోజులు, ఆరు రోజులు, ఏడు రోజుల పాటుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఇవన్నీ కూడా నదిలో వదులుతారు. దీనివలన మనకు పంటలు మంచిగా పండి రైతులు ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నందుకు వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి బంజారా సోదర సోదరీమణులకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై లక్ష్మీనారాయణ, జై జై లక్ష్మీనారాయణ.
జై సేవాలాల్, జై జగదంబ.
की जय। सद्गुरु सेवालाल महाराज की जय। सद्गुरु रामराव महाराज की जय। సద్గురు పితా మాతాజీ की జై. గురుదేవ్ పద్దెనిమిదో తారీఖు కార్యక్రమం చేశాము. ఈ ఐదు రోజులు కానీ తొమ్మిది రోజులు ఆ ఇరవై ఆరో తారీఖు ఇక్కడే ఉంటుంది. పొద్దున సాయంకాలం మా అర్చకుడు మార్తీక స్వామి దీన్ని కాపాడుతాడని నా మనసు భావంతోనే ఎందుకు చూస్తాను ఒక ఆనందం వచ్చింది. నేను కానీ ఇక్కడ ఉన్నాను గణపతి స్వామి అంటే సేవాకుడు నారాయణ స్వామి అంటే రెండు లింకులు ఒకటే ఉన్నాయనుకున్నాను. ఈ కాబట్టి ఇక్కడ నాకు భయం లేదని ఒక ఉదాహరణగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం అయిపోయేదానికి తీసి మొలకలు ఇక్కడే ఉంటుంది. దీనికి ఒక మంచి స్థలము చూసి మనము పెట్టుకొని పొద్దున ఒక చెంబు, సాయంకాలం ఒక చెంబు పోసుకొని ఎండికి కొంచెం పది నిమిషాలు పెట్టేసి మళ్ళీ అక్కడనే ఎక్కడ ఆడపిల్లలు కొంచెం తిరుక్కోకుండా జాగ్రత్త మనము ఆ రోజు కాపాడేది విధంగా. ఇంతే నేను ఇంకా మాట్లాడింది. జై సద్గురు సేవాలాల్ మహారాజ్ కి జై, జగదంబి మాయాకి జై, శ్రీమన్నారాయణమూర్తికి.